ఈరోజు కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షులు మద్దెల రాజేందర్ ఆధ్వర్యంలో ఆగస్ట్ ఫస్ట్ ఆటో డ్రైవర్ల దినోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆటో సంఘం జెండా ఆవిష్కరించి అనంతరం స్వీట్ పంపిణీ చేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం లీగల్ అడ్వైజర్ లుక్కా రాజేశం, ఆటో నాయకులు బొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి సందర్భంగా మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలల్లో తీసుకువచ్చిన ఆర్టీసీ పథకం ద్వారా ఆటో డ్రైవర్ కుటుంబాలు రోడ్డు పాలై ఆత్మహత్యలు చేసుకున్నారని, వెంటనే ఆటో డ్రైవర్ల పక్షాన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మా కుటుంబాల్ని ఆదుకోవాలి అని, ఆటో డ్రైవర్ సమస్యలను దృష్టి పెట్టి పరిష్కరించాలి అని, ఆటో సంక్షేమ బోర్డు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని కోరారు. డ్రైవర్ సోదరులు మారుతున్న టెక్నాలజీ ప్రకారం అప్డేట్ కావాల్సిందిగా, మంచి ప్రవర్తనతో ప్రయాణికులను మెదులుకోవాలి అని కోరారు.
పంపించిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. మీకేమైనా సంఘం ఉందా అని అడిగాడు. సంఘం లేదా? చలో అయితే మొట్టమొదటి సంఘం పెట్టండి. ఇట్లాంటి సమస్యలకు పరిష్కారం ఏదో ఊరికే బతిలాడితే రాదు, కాబట్టి సంఘం పెట్టండి అని అప్పుడు తీసుకుపోయి సంఘం పెట్టిన తర్వాత వారమే.
నగర్ రూరల్ విజయరెడ్డి గారు ఇంకా వన్ ట్వంటీ పోలీస్ సిబ్బందితో ఇక్కడ చెకింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ దాదాపు ఫార్టీ ఫోర్ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వితౌట్ డాక్యుమెంట్స్, అది కూడా డాక్యుమెంట్ వెరిఫై చేసి మేము ఫైనలైజ్ చేస్తాం. అది కాకుండా ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళతో అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా cyber crime awareness related, anti drug awareness related, she team awareness related ఈ టాపిక్స్ కవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఊర్లో జరుగుతున్న ప్రాబ్లమ్స్, ముఖ్యంగా road accident related and ganja activity related కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ ఈ అవేర్నెస్లో దాదాపు more than two hundred members participated. And ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ ఇంకా కరీంనగర్లో మేము చేస్తాము as part of our community policing. Thank you.